నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని వడ్డేపల్లి గ్రామంలో గురువారం శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతిని ఘనంగా నిర్వహించారు. సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని స్థానిక బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో జగదాంబాదేవి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సేవాలాల్ మహారాజు సేవలను కొనియాడారు. ఆలయ ఆవరణలో భోగ్ బండార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎడపల్లి ఎస్ఐ విక్రమ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు సరిదాస్, మోతీలాల్, రాములు నాయక్, రామచంద్ర నాయక్, బుడ్డ పోషెట్టి, సున్నం అబ్బయ్య తదితరులు ఉన్నారు.
ఈరోజు ఎడపల్లి మండలంలోని వడ్డేపల్లి గ్రామంలో మా బంజారా ఆరాధ్య దైవం, సంఘ సంస్కర్త, కర్ణజన్ముడు Sant Sri Sewalal Maharaj రెండు వందల ఎనభై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు మా వడ్డేపల్లి గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఊరేగింపు కార్యక్రమంలో మా తండా నాయకులు, పెద్ద మనుషులు, మహిళా మనులు అత్యధిక సంఖ్యలో హర మంగళహారతులు తీసుకొని ఆ, స్వ- ప- స్వాగతం పలకడం జరిగింది. మళ్ళా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా ఎ- ఎప్పటి కూడా మేము సంత సేవాలాల్ మహారాజ్ని ఘనంగా మేము బంజారా ఆ, వాసులు బాగా ఘనంగా చేసుకుంటాము. మా మా ఆరాధ్య దైవము సంత సేవాలాల్ మహారాజు వారి ఆశీస్సులు మా పాడి పంటలకు, మేము పండించే పంటలకు మరియు ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని మా సంత సేవాలాల్ మహారాజు కోరుకుంటున్నాము. ఈ జయంతి ఘనంగా చేసుకుంటున్నందుకు అందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొన్న అందరికీ ప్రత్యేక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై సేవాలాల్, జై సేవాలాల్.